holagunda మండల కేంద్రంలో సంగోళ్లి రాయన్న సేవ ఆధ్వర్యంలో నూతన మండల కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఈ సందర్భంగా హొలగుంద గ్రామానికి చెందిన చిన్న మండల అధ్యక్షుడిగా, ఉప ఉపాధ్యక్షుడిగా వందవగిలి శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శిగా M D Halli Sharanappa, working committee member Seshanna, కోశాధికారిగా ఎల్ఆర్తి హనుమంతు, కార్యవర్గ సభ్యుడిగా హెబ్బటం భీమేష్ మరియు మర్లమడికి ఉల్తప్పను ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఈ సందర్భంగా సంగోళ్లి రాయన్న సేన నూతన మండల కమిటీ సభ్యులు మాట్లాడుతూ సంగోళ్లి రాయన్న అడుగుజాడల్లో నడుస్తామని ఏకగ్రీవంగా ఎన్నుకున్న కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంగోళ్లి రాయన్న సేవ ఆలూరు తాలూకా అధ్యక్షుడు పరసాల ఉమేష్, ఉపాధ్యక్షుడు గంగాధర తాలూకా ప్రధాన కార్యదర్శి మంజునాథ్ గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ శంభులింగ, హళిహర్వి మండల అధ్యక్షుడు వెంకటేష్, ప్రధాన కార్యదర్శి తిప్పస్వామి, రేవన్న, గాదిలింగ, ఉమాశంకర్, పాండు, గాదిలింగ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు, మన కుటుంబ బాంధవులకి అందరికీ నమస్కారాలు. మా హొలగుంద మండలంలో యువత నాయకులు అందరూ మా పిల్లలకు ఇప్పుడు సంగోళ్లి రాయన్న టీం ఏర్పడిన మనోళ్ళకి అందరూ కష్టకట్టుగా పనిచేయాలని మా కురుబ సామర్థ్యం వర్గ వర్గానికి మా మాదాసి మాదారి కురుబ ఏమో ఇది చేస్తే కానీ గుర్తింపు అంటూ ఇంకా మనకి రాలేదు. యా యా పార్టీలో కానీ గుర్తింపు అంటూ రాలేదు. యా పార్టీ మనకి గుర్తు పెడుతుందో వాళ్ళకి మనము జై కొడుతున్నాము. మా కురువాళ్ళంతా ఇంతవరకు కానీ ఏకంగా యా యాభై రెండు వేల మంది ఉండాము మా కురుబ సామర్థ్య వర్గంలో హొలగుంద మండలము ఆలూరు తాలూకులో అత్యధికంగా మెజార్టీ ఉంది. మనకి ఆ పార్టీ గుర్తింపు ఇవ్వలేదు మనకి ఇంతవరకు. కానీ ఇచ్చి ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి మా కురువాళ్ళంతా జై కొడతామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా జాతీయ సంగోళ్లి రాయన్న హొలగుంద నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కమిటీ సభ్యులు, అధ్యక్షుడు, కార్యదర్శులు అందరూ కూడా ఏకంగా పోరాడి ఆలూరులో నియోజకవర్గంలో మేము అత్యధిక జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గంలో మనము రెండో వాళ్ళముగా ఉన్నాము. రాబోయే రోజుల్లో కులానికి కావాల్సినటువంటి ఎస్సీ సర్టిఫికేట్ కానీ, విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా మన పేద విద్యార్థులు ఎవరైనా ఉన్నా, పేద కుటుంబాలు ఎవరైనా ఉన్నా కూడా సంగోళ్లి రాయన్న కమిటీతో పాటు కనకశ్రీ యూత్, మాదాసి మాధవ కురువ సంఘాలు అన్నీ కూడా ఒక ఏకతాటిపై వచ్చి రాబోయే రోజుల్లో మనం అందరం కూడా సేవలో, పోరాటంలో అన్ని విభాగాలలో కూడా ముందు ఉంటామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలుస్తూ ఎస్కే గిరి, కనకశ్రీ యూత్, హొలగుంద.
ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు అలా హొలగుంద మండలంలో నూతన కమిటీ సంగోళ్లి రాయన్న కమిటీ వేయడం జరిగింది. అందులో భాగంగా మన సంగోళ్లి రాయన్న టీం ఎలాంటి సమస్య వచ్చినా ముందుండి ఆదుకుని, ఏ ప్రతి సమస్య వచ్చి వస్తుందో వచ్చినా మేము ముందుండి నడుపుకుంటూ, మన మాదాసి మాదారి కురువ సంఘ కానీ, మన సంగోళ్లి రాయన్న సేన కానీ ఎలాంటి సమస్య వచ్చినా ముందుండి తీ తీరుస్తూ మరి మరియు ఏదైనా ఆపదలో ఉన్న బెడ్ డొనేన్స్ కానీ, హాస్పిటల్లో ఉన్న వారిని ఏదైనా సహాయం కావాలంటే మా సంఘం నుంచి ఏదైనా సహాయం ఇవ్వగలమని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరిని ఏదైనా చిన్న సమస్య వచ్చినా, ఏ పెద్ద సమస్య వచ్చినా ప్రతి వా సంగోళ్లి రాయన్న అడుగు జాడలో నడుస్తూ ప్రతి సేవా కార్యక్రమంలో మేము ముందుంటామని ఆలరి మండల నిట్రవట్టి గ్రామం కురువ తిప్పేస్వామి ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నాం.
సంగోళ్లి రాయన్న సేన హొలగుంద మండలం నూతన కమిటీని నూతనగా కమిటీకి ఎన్నికైన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం కూడా సంగోళ్లి రాయన్నను గుర్తించాలి. ఎందుకంటే బ్రిటిష్ వారితో చేసిన యుద్ధంలో మొట్టమొదటి స్వతంత్ర వీరుడు సంగోళ్లి రాయన్న. కొత్తగా ప్రభుత్వాలు ఏమైతే నిర్మిస్తున్నాయో, భవనాలు కానీ ఆఫీసులు కానీ ఏవైతే నిర్మాణం చేస్తున్నాయో వాటందరి వాటందరికి కూడా సంగోళ్లి రాయన్న నామకరణం చేయాలి. పిల్లలు చదువుకునే పాఠ్య పుస్తకాల్లో కూడా సంగోళ్లి రాయన్న జీవన చరిత్ర గురించి ముద్రించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సంగోళ్లి రాయన్న సేన ఆలూరు తాలూకా ప్రధాన కార్యదర్శి మంజునాథ్ గౌడ్.
ఈరోజు నూతనంగా జాతీయ సంగోళ్లి రాయన్న సేన హొలగుంద మండల కమిటీ ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది.
ఎక్కడికైనా క్వశ్చన్.
ఈ ఈ కార్యక్రమంలో వచ్చిన పెద్దలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆలూరులో సంగోళ్లి రాయన్న సేన కమిటీ ఏర్పడింది. మరియు మాదాసి మాదారి కురువ సంఘం సంఘం కమిటీలో సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా మనము కార్యక్రమం నిర్వహిస్తామని, మరియు మన ఆలూరులో ఆరు ఏడు ఏడు మండలాల్లో సంగోళ్లి రాయన్న కమిటీ ఖచ్చి అది తొందరలోనే మనము నిర్వహిస్తామని ఏర్పాటు చేస్తామని చెప్తూ, ఈ సంగోళ్లి రాయన్న కమిటీ ద్వారా మనం ఖచ్చితంగా సేవా కార్యక్రమం చేస్తామని చెబుతూ, అది తొందరలో చేస్తున్న అవుతున్న గాదిలింగేశ్వర రథోత్సవాన్ని సందర్భంగా మన కమిటీ ద్వారా అన్నదాన కార్యక్రమం మరియు చలివేంద్ర కార్యక్రమం నిర్వహిస్తామని చెప్తూ ఈ కార్యక్రమం నాకు అవకాశం ఇచ్చిన పెద్దందరికీ మనస్ఫూర్తి కోరుతున్నాం. ఇట్లు తాలూకు అధ్యక్షుడు పరసల ఉమేష్, జాతీయ సంగోళ్లి రాయన్న సేన, ఆలూరు.
జై సంగోళ్లి రాయన్న, జై సంగోళ్లి రాయన్న, జై కనకదాస్, జై కనకదాస్, జై కనకదాస్, జై కనకదాస్. వర్ధిల్లాలి మాదాసి మాదారి కురువల ఐక్యత, వర్ధిల్లాలి మాదాసి మాదారి కురువల ఐక్యత. జై కనకదాస్, జై కనకదాస్, జై కనకశ్రీ, జై కనకశ్రీ, జై సంగోళ్లి రాయన్న, జై సంగోళ్లి రాయన్న.